ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ప్రెస్ క్లబ్లో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు కేటాయించాలని, ముంపు ప్రాంతాల బాధితులకు are and are package మంజూరు చేయాలని, ప్రాజెక్టుకు నికర జలాలు కేటాయించాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్, ప్రకాశం జిల్లా సిపిఐ కార్యదర్శి ఎంఎల్ నారాయణ, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ప్రజా సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చివరికి ఒకరోజు నా దగ్గర వచ్చి వారు అన్నారు, మీ అనంతపురము, కడప, కర్నూలు, కడప కరువు ప్రాంతం గురించి మాట్లాడుతూ ఉంటావు, కానీ నీవు మా పక్క వచ్చి చూస్తే మీకంటే మాకు ఎక్కువ కరువు ఉందని నీవే ఒప్పుకుంటావు అనేవారు. నిజంగా నేను ఆయన వాళ్ళు చెప్పినప్పుడు నేను ఒప్పుకోలేదు, కానీ తర్వాత వచ్చినప్పుడు ఏదో జీప్లో అప్పుడు ఇక్కడ మా ఫ్రెండ్ ఇన్స్పెక్టర్ ఉండే, police inspector Narahari, Narahari police inspector ఉంటే ఆ జీప్లో పోతా ఉంటే ఆ విలేజ్ చూసినప్పుడు అనిపించింది, నిజమంటే మన అనంతపురం కంటే కూడా అధ్వానంగా ఉంది కదా ఈ పరిస్థితి. మరి ఇలాంటి ప్రాంతానికి కృష్ణా నదీ జలాలు కావాలి, తాగునీరు ఇవ్వాలి, సాగునీరు ఇవ్వాలి, అప్పుడు మాత్రమే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని మరి ఆ రోజుల్లో గుద్దుల యలమందారెడ్డి గారు, పూల సుబ్బయ్య గారు, అదేవిధంగా గురుస్వామిరెడ్డి గారు, కాసిరెడ్డి గారు, వారందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల ఫలితంగానే మరి తర్వాత ఈ వెలుగొండ ప్రాజెక్టు వచ్చింది. అన్ని పార్టీల అభివృద్ధి కాదు. కానీ ఇవాళ సమస్య ఏమంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు వేచి చూడాలి? ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, మరి అధికారంలో ఉన్న వాళ్ళు మారిపోతా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు అధికారానికి వస్తూ ఉన్నారు. మరి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇదే అంశాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల్లో ఓట్లు అడగడానికి ఈ ప్రాంతానికి వస్తే ఖచ్చితంగా రెండు అంశాలు మాట్లాడతారు. అందులో number one Veligonda project, number two ఏమైనా ఉంటే అది మార్కాపురం జిల్లా చేస్తా ఉన్నారు, జిల్లా చేయాలనేది కూడా మాట్లాడతారు. నాకు తెలిసిన వరకు మన పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకేసారి మూడు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు, ఆడ ఉరవకొండ దగ్గర హంద్రీనీవా ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు, అదేవిధంగా జిఎన్ఎస్ఎస్ గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు. మరి ఒకసారి లెక్క వేస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
పోన్లే ఏమన్నా అమౌంట్ ఎక్కువ అవకాశం వచ్చిందని చెప్పగలుగుతా. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన శంకుస్థాపన చేశాడు. ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీకు ప్రజలు అధికారం ఇచ్చారు. మీరు రాష్ట్రం అంతా అది చేస్తా ఇది చేస్తా అరచేతిలో వైకుంఠం చూపిస్తానని కాకుండా అత్యంత కరువు పీడిత ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం ఈ పశ్చిమ ప్రాంతాల్లో ఇవాళ వెలుగొండ ప్రాజెక్టులో ఉన్న నిర్వాసితులకు అంతా లెక్కడి అడిగితే మన వాళ్ళు చెప్తా ఉన్నారు పన్నెండు వందల కోట్ల రూపాయలతో నిర్వాసితులందరికీ ఇవ్వచ్చు. మరి ఒక ఐదారు వందల కోట్లు ఖర్చు పెడితే మిగతా అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ టన్నల్ కూడా అయిపోయింది. మరి పద్దెనిమిది వందల కోట్లు ఈ ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కాదు. నిజంగా నన్ను అడిగితే అమరావతి, పోలవరం కంటే కూడా ఎక్కువ ప్రజల మనసులో ముద్రపడే ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది గర్వంగా ఖచ్చితంగా చెప్పగలను, వెలుగొండ ప్రాజెక్ట్.